డబ్బు సంచులను కాంగ్రెస్ అధిష్టానానికి సమకూర్చడానికి, ఆరు గ్యారంటీలపై నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాని తెరపైకి తెచ్చిందని BJP MP DK Aruna విమర్శించారు. ఈ విషయంపై డీకే అరుణ శుక్రవారం మీడియాతో మాట్లాడారు. సామాన్యులను ఉన్నపళంగా నిరాశ్రయులను చేయడం ఎంతవరకు న్యాయం? హైడ్రా పేరుతో ప్రభుత్వం ప్రజలను బెంబేలెత్తేస్తుంది. హైదరాబాద్ అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారింది. హైదరాబాద్ రావాలంటే పెట్టుబడిదారులు భయపడవలసిన పరిస్థితి. కేసీఆర్ కు మించిన అవినీతిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వ దోపిడీ ప్రజలు గమనిస్తున్నారు. అడ్డగోలుగా టెండర్లు కట్టబెట్టి ప్రాజెక్టులు కేటాయిస్తున్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేతలు మాట్లాడిన మాటలు మర్చిపోయారా? నిబంధనలు అందరికీ ఒకేలా ఉండాలి. కొందరికి ఒకలా, మరికొందరికి ఇంకొకలా నిబంధనలు పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజలకు హామీలు ఇచ్చి మభ్యపెట్టి మోసం చేశారు. వక్ఫ్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు సవరణ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ రేపు హైదరాబాద్ కు రానుంది. వివిధ రాష్ట్రాల్లో కమిటీ ఇప్పటికే పర్యటించింది. ఈ క్రమంలోనే రేపు హైదరాబాద్ లో కమిటీ పర్యటిస్తుంది. తాజ్ కృష్ణ హోటల్లో రేపు కమిటీని కలిసి వినతి పత్రాలు ఇవ్వవచ్చు. వక్ఫ్ సవరణ బిల్లుపై దుష్ప్రచారాలను ఎవరూ నమ్మద్దు. వక్ఫ్ బోర్డులు కొందరి చేతుల్లోనే ఉన్నాయి. పేద ముస్లింలకు న్యాయం జరగాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం సవరణ బిల్లును ప్రవేశపెట్టిందని డీకే అరుణ పేర్కొన్నారు.